jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఇంద్రియ నిగ్రహ శక్తి లేకపోతే ఎంతటి యోగులైనా, ఎంతటి తపస్సంపన్నులైనా, ఎంతటి మహాత్ములైనా పతనావస్థ స్థితికి జారిపోవటం అన్నటువంటిది తథ్యం. ఇంద్రియ నిగ్రహ శక్తి ఎట్లా వస్తుంది అనంటే ఒక్క భక్తి మార్గం ద్వారా, ఆ కృష్ణ భక్తి మార్గంలో ఎవరైతే తరిస్తారో అట్లాంటి భక్తి మార్గం ద్వారా ఇంద్రియ నిగ్రహ శక్తి కలుగుతుంది. అట్లాంటి వారు స్థితప్రజ్ఞులుగా ఉండ ఉంచబడతారు ఉంటారు అని గీతలో కృష్ణ భగవానుడు రెండవ అధ్యాయంలో అరవై అరవై ఒకటవ శ్లోకంలో చెప్పున్నారు. దీనికి సంబంధించి చూస్తే మహాతపస్వి, ఈ మహాయోగి మహర్షి దుర్వాస మహర్షి అంబరీషుని దగ్గరికి వెళ్తారు. అంబరీష్ మహారాజు దగ్గరికి వెళ్ళి ఆయనతో కయ్యానికి దిగుతారు. గర్వభంగ గర్వంతో అంత తనకు మించినటువంటి శక్తి సంపన్నులు లేరు అనేటటువంటి గర్వంతో తనను శపించటం, ఇవన్నీ కూడా జరిగినటువంటివి. ఎంత అన్యాయం చేసినప్పటికీ కూడా అంబరీష్ మా రాజుగారు తనని ఏమీ అనకుండా చివరకు విజయాన్ని పొందారు అంబరీష్ రాజుగారు, అంబరీష్ మహర్షి రాజు. అయితే అంబరీష మహారాజు తన మనస్సును కృష్ణ భగవానుని పాదపద్మాల చెంత స్థిరంగా నిలిపారు. అతడు తన మాటలను కూడా భగవద్ధామాన్ని వర్ణించడంలో ఉపయోగించారు. తన చేతులను కూడా భగవన్ మందిరాన్ని శుభ్రం చేయడంలో ఉపయోగించారు. తన చెవులను భగవంతుని యొక్క కథలు లీలలను వినడంలో ఉపయోగించారు. తన కళ్ళను భగవంతుని యొక్క రూపాన్ని దర్శించడానికి ఉపయోగించినటువంటి పరిస్థితి. మరి తన దేహాన్ని భక్తుని దేహాన్ని తాకడంతో ఉపయోగించినటువంటి పరిస్థితి. తన నాసికను భగవంతుని పాదపద్మాలకు సమర్పించినటువంటి పుష్పగంధాన్ని ఆఘ్రాణించడంలో ఉపయోగించారు. తన నాలుకను ఆ దేవునికి సమర్పించినటువంటి తులసి దళాలను రుచి చూడడంలో ఉపయోగించారు. తన పాదాలను భగవన్ మందిరము ఉన్నట్టి తీర్థ ప్రాంతానికి వెళ్ళేటందుకు ఉపయోగించారు. తన శిరమును భగవానునికి నమస్కరించడంలో ఉపయోగించినటువంటి పరిస్థితి. మరి ఈ యోగ్యతలన్నీ కూడా అతనిని భగవానుని పైన మూఢభక్తి కలిగేటటువంటి విధంగా, మత్సర భక్తి కలిగేటటువంటి విధంగా తీసుకువెళ్ళాయి. కాబట్టి అంతటి భ భగవత్ భగవంతుని అగ్రభక్తుడుగా అంబరీష మహర్షి మహారాజు గారు పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. మరి అట్లాంటి ఆయన దగ్గర ఎంత శక్తి సంపన్నుడైనప్పటికీ కూడా, యోగుడైనప్పటికీ కూడా, బ్రహ్మర్షి అయినప్పటికీ కూడా అది పని చేయలేదు అని అంటే ఇక్కడ గర్వము అంటే ఇంద్రియ నిగ్రహ శక్తి కోల్పోవటము, లేకపోవటం అన్నటువంటిది ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇంద్రియ నిగ్రహ శక్తి ఒక్క భక్తి మార్గం ద్వారా సంభవిస్తుంది అనేటటువంటి విధంగా కృష్ణ భగవానుడు మనకు తెలియజేశారు. jai srimannarayana.